ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాలు తిరగడం జరిగింది, కొన్ని పల్లెటూర్లు తిరగడం జరిగింది. గుంటూరు, చిలకలూరుపేట, నరసరావుపేట, ఈ లోపల పల్లెలలో నేను తిరిగి నేను కొద్దిగా పబ్లిక్స్ తోటి ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. దీంట్లో సచివాలయ వ్యవస్థ బాగుంది, వాలంటీర్ వ్యవస్థ బాగుంది, ప్రజలకు ఏం కావాలి ఇస్తున్నారు. కాకపోతే డైరెక్ట్ మీరు బండి తీసుకొచ్చి ఒక గల్లీలో పెట్టి ఇవ్వడము రాష్ట్రానికి డబ్బు నష్టం తప్ప ఇంకోటి లేదు. ఇంకోటి ఇది బాగానే ఉంది, ఏదైతే పార్టీ పనిచేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకే ఇస్తున్నారు. ఇంతకుముందుకు పార్టీకి అగనిస్ట్గా టీడీపీలో ఉన్న వాళ్ళు కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ వీళ్లకు వాలంటీర్ వ్యవస్థ సరిగ్గా వర్క్ చేయట్లేదు. రెండు, మాకు ఇంత ముందుకు నీళ్లు బ్రహ్మాండంగా ఉండేవి, ఇప్పుడు నీళ్లు లేవు. ఇంకా నేను ఇంతమందిలో నేను ఆల్మోస్ట్ ఒక 500 మందితో ఇంటరాక్ట్ అయ్యాను సార్. మన ఛానల్లో చూసుకున్నట్టయితే బైట్స్ కూడా వాళ్ళతో ఉంటాయి మీకు. దీంట్లో 500 మందిలో ఒక 300 మంది నుంచి నేను విన్నది ఏంటంటే లిక్కర్ విషయం పైనే అగనిస్ట్ ఉన్నారు. మాకు ప్రభుత్వం నుంచి వాలంటరీ వాళ్ళు వచ్చి మాకు డబ్బు ఇచ్చారు, నవరత్నాల నుంచి మేము లాభం పొందాం, బాగానే ఉంది. కాకపోతే ఏదైతుందో ఈ లిక్కర్ వ్యవస్థ పైన ఏదైతే ఆంధ్రప్రదేశ్లో అమ్ముతున్న మందు పైన వాళ్ళు అగనిస్ట్ ఉన్నారు సార్, కంప్లీట్ అగనిస్ట్ ఉన్నారు. డెవలప్ అనేది అవ్వచ్చు, కొద్దిగా ప్రజలకు డైరెక్ట్ నేరుగా వచ్చింది, కానీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తప్పు ఇది. ఒకప్పుడు మనం ఏదైనా వైన్స్కి వెళ్తే లేకుంటే ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు మనకి ఈ బ్రాండ్ కావాలని మనం అడుగుతాము. కానీ ఈరోజు 150 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు ఇస్తే వాళ్ళు ఇష్టం వచ్చిన బ్రాండ్ ఇస్తారు మనకి. ప్రాపర్గా లేదు, దానివల్ల మా హెల్త్ పాడైపోతున్నాయి. నేను చాలామంది తాగని వాళ్ళతో మాట్లాడా, ఇంట్లో వాళ్ళతో మాట్లాడా, డోర్ టు డోర్ కూడా వెళ్ళా. ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉంది. కొన్ని గ్రామాల్లో ఎలా ఉందో మట్టి రోడ్డు అలాగే ఉంది, వాళ్ళే చెప్తున్న మాట ఇది. కొన్ని గ్రామాల్లో వ్యవస్థ బాగుంది, కొన్ని గ్రామాల్లో వ్యవస్థ బాగాలేదు. అయితే పైనుంచి చేస్తే ఈ గ్రామ వాలంటీర్ చేయట్లేదా, లేకుంటే సచివాలయ వ్యవస్థ చేయట్లేదా, లేకుంటే ఇదేం జరుగుతుంది?
మీరు అడ్రస్ చేసింది రోడ్ల విషయం మాట్లాడదాం ఫస్ట్.
Road okay.
దగ్గర దగ్గర 70,000 కోట్లు ఎంత ఖర్చు అవుతుంది రోడ్లకని కిరణ్ కుమార్ రెడ్డి గారు గవర్నమెంట్లోనే ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేశారు రోడ్లు వేయాలని. ఈ 70,000 కోట్ల పైచిలుక రోడ్లకి ఖర్చులు అవుతాయని సమైక్య రాష్ట్రం నుంచి ఏడిపోయిన దాకా గమ్మున వదిలేశారు. తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది కదా 2014 ఎన్డీఏ గవర్నమెంట్, మరి వాళ్ళు ఎందుకు వేయలే?
అవును
ఓకే, అక్కడి నుంచి ఆ ప్రాబ్లం ఇనిషియేట్ అవుతుంది, రికర్ అవుతుంది.
అవును
ఈ ప్రభుత్వానికి కూడా మనం కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో ప్రజలను పరిరక్షించింది మనం చూసాం. అండ్ నేను చెప్తున్నాను కదా, మీరు కూడా రోడ్ల మీద తిరిగే ఉంటారు.
సార్, తిరిగా
మరి లోకేష్ 27,000 కిలోమీటర్లు రోడ్లు వేసేసాం అవన్నీ అని చెప్పిన ఆయన దానికి మనం ఎక్కడ కనబడితే ఎత్తుక్కుంటే కూడా కనబడట్లేదు. నేను కొన్ని దగ్గర తిరిగిన ప్రకాశం, నెల్లూరు ఇలాంటివన్నీ నేను తిరిగినప్పుడు కూడా కొన్ని there are ups and downs. ఒక 60% రోడ్లు ఉన్న దగ్గర 40% రోడ్లు లేని నిస్సాయ స్థితి కూడా నేను చూశాను గ్రామాల్లో. అండ్ మోర్ సిమెంట్ రోడ్లు కనబడిన ఉదంతాలు కూడా నాకు ఉన్నాయి. ఏ గవర్నమెంట్లు వేసారో క్లియర్గా తెలుసు కూడా స్టాటిస్టిక్స్. ఇక్కడ మీకు మందు విషయం అంటున్నాను.
తాగి చచ్చిన వాళ్ళ గురించి మనకెంత సార్?
అంతే అంటారా?
అదేమన్నా ఆరోగ్యకరమైన టానిక్ తాగడం?
దానివల్ల వన్ ఆఫ్ the
sir మీకు మాట చెప్తా, ఇవాళ రాష్ట్ర ఖజానాకి డైరెక్ట్గా రెవెన్యూ వచ్చే వ్యవస్థ ఏదంటే లిక్కర్.
లిక్కర్ వ్యవస్థ.
మీకు ఇంకోటి చెప్తున్నా, ఇవాళ ఎవరు ఎన్ని పకోడీ కబుర్లు చెప్పినా లిక్కర్ షాప్స్ అంటే వైన్ షాప్స్, బెల్ట్ షాపులు అయితే నిర్మూలించబడ్డాయి, వైన్ షాపులు గవర్నమెంట్ నిర్వర్తిస్తుంది.
అవును, వాస్తవం.
పాయింట్ 1. నెంబర్ 2, ఆదాయ వనరు కింద దాన్ని సంపాదిస్తున్న దగ్గర అత్యధిక పెనాల్టీ. మీకు భరత్ అనే నేను సినిమా చూసారా?
చూశాను.
అందులో ట్రాఫిక్ చలానాలు మీకు జ్ఞాపకం ఉందా? ఇదేట్రా 25,000 వేసాడు అన్నట్టు. దాని ఇంప్రూవ్డ్ వెర్షన్ వల్ల లెక్కర్కి చలానాలు వేసి చూపిస్తున్నాడు అతను.
ఓకే,
తాగినోడు పెనాల్టీయే, మీరు తాగితే పెనాల్టీ కట్టి తాగవలసిందే, తక్కువ డబ్బులకి కాదు.
అంతే.
తాగడం తప్పు అని చెప్తున్నారు, దానికి పెనాల్టీ వేస్తున్నాడు అతను.
ఓకే, ఇలా వచ్చింది
పెనాల్టీ పే చేసి తాగండి, ఎవడు కాదన్నాడు. ఇది గవర్నమెంట్ పాలసీ అండి ఇది.
సార్. నేను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్
మీకు మాట చెప్తున్నా, రాష్ట్రానికి జిఎస్టీ పరంగా 5 వనరులు ఉంటాయి. ఈ మిగిలిన వాటి వల్ల మొన్న అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి చెప్పింది, ఈ 5 ఏళ్ల ఈ ప్రభుత్వానికి వచ్చిన నష్టం 62,000 కోట్లు ఇవ్వలేదు కేంద్ర ప్రభుత్వం నుంచి.
ఓకే,
ఆదాయ వనరు కింద ట్రీట్ చేస్తున్న దీనికి పెనాల్టీతో డబ్బులు తీసుకుంటాడు. మీకు భరత్ అనే నేను సినిమా, ఇంకోటి ఏంటంటే బిజినెస్ మ్యాన్ సినిమాలు చూస్తే రెండు సినిమాల యొక్క సారాంశమే జగన్మోహన్ రెడ్డి. సింపుల్ లాజిక్ చెప్పిన, ఇక్కడ ఈ నియోజకవర్గంలో పని చేయట్లేదు ఎందుకు ఆడికి టికెట్ ఇచ్చా తీసే అన్నట్టు 82 మందిని తీసి చూపించాడు. పని చేయనోడు నాకు అవసరం లే. రెండోది, ఈ లిక్కర్ విషయంలో భరత్ అనే నేను సినిమాలో ట్రాఫిక్ చలానాలు ఇష్టం వచ్చినట్టు వేస్తే మూసుకుని ఉంటారు అన్నట్టు, ప్రాణం ఉంటుంది కదా, ఈ డబ్బులు దేవుంది నెక్స్ట్ మంత్ అయినా సంపాదించుకోవచ్చు అంటాడు అపోజిషన్ లీడర్ అన్నట్టు. అలా ఈయన కూడా ఇచ్చి సమాధానం అతను లిక్కరు. నేను కూడా మీరు తిరిగినట్టు నేను తిరిగా, నేను కొన్నిసార్లు ఆటోల్లో తిరిగాను, ట్యాక్సీల్లో తిరిగాను. నేను అడిగాను క్లియర్గా, ఏంది మందు ఎలా ఉంది, బాగుందా, తాగుతున్నావు అంటే, నిజంగా చాలా ఇబ్బందిగా ఉంది సార్, తాగలేకపోతున్నాం. ఎందుకు తాగలేకపోతున్నాను? ఏడు సార్ రేట్లు అన్నాడు. అవునా నిజమే రేట్లు అన్నాడు. మరి ఎలా నువ్వు రోజు తాగాలి కదా అంటే, ఏడు తాగుతాం సార్, ఏదో శనివారం ఆదివారం ఓ రోజు వేసుకుంటున్నాం సార్, మిగిలిన అంటే నియంత్రించబడ్డాడు లేడా? ఇది మీరు ఆలోచించండి.
మార్పు జరుగుతుందంటారు లేదా?
ఇప్పుడు మనం just like Chandana Brothers and Raymond showrooms చేద్దాం. చందన బ్రదర్స్లో ఓ కిలకిలకిలకిల లాడిపోయి జనాలు ఉంటారు కింద నుంచి పై దాకా.
అవును,
రేమండ్ షాప్లో పొద్దున్నే సాయంత్రం దాకా 10 మంది 20 మంది వెళ్తారు. రెండు గల్లా పెట్టెలు చూడండి,
రేమండ్స్ ఎక్కువ ఉంటుంది.
1,00,000 రూపాయలు రేమండ్స్ ఉంటుంది, 1,00,000 రూపాయలు చందన బ్రదర్స్ ఉంటుంది. అడవాడితో చేసి వ్యాపారం కానీ అడవాడు లేని వ్యాపారం కరెక్టా రాంగా?
కరెక్టే కదా సార్?
మీకు ఇంకోటి చెప్తున్నా, ఇప్పుడు మీరు మన తెలంగాణలో లిక్కర్ షాప్కి వెళ్దాం, మీరు నేను డెబిట్ క్రెడిట్ కార్డులు తీసుకెళ్ళుకుందాం, 2% ఛార్జ్ చేస్తున్నాడు లేదా?
చెప్పండి. చేస్తున్నాడు
చేస్తున్నాడు. కానీ ఆంధ్రాలో క్యాష్ ఇచ్చి తీసుకోమంటున్నాడు కదా.
కంప్లీట్ క్యాష్. అక్కడ క్యాష్ ఎందుకు తీసుకుంటాం అది కూడా అర్థం.
అవునండి, నేను చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలకి 2% నేను ఆల్రెడీ పెనాల్టీ ఇస్తున్నాను, ఇంకో 2% ఎందుకన్నది నియంత్రించినట్టే కదా. గూగుల్ పే గురించి చెప్తున్నారు, ఇది ఉంటే అది ఎందుకు ఉంటుంది? ఉండదు. క్యాష్ అంటే దగ్గర ఏటీఎంలో నరేంద్ర మోడీ అయితే డబ్బులు ఉంచడు. ఇవాళ వాడిని నియంత్రించినట్టే కదా క్యాష్ లేకుండా.
తాగనేవాడికి తాగేవాడికి దగ్గర 4-5 ఏటీఎంల్లో దొరక్క ఈ పెట్రోల్ ఎక్కువ రేటుతో పోయించుకుని మళ్ళీ వెళ్ళి అక్కడికి వెళ్ళి కొనే నేపథ్యాన్ని ఇన్ 1 to 10 scale రెండు దగ్గర నియంత్రించినట్టే కదా.
ఓకే.
ఇది మీరు ఈ విధంగా ఆలోచించండి. రేట్లు ఎక్కువ ఉన్నాయి, పెనాల్టీ అనండి.
సార్ ఇంకోటి తీసుకుంటే నేను ఆంధ్రప్రదేశ్లో చూసిన మటుకు బైక్స్ చలాన్స్ వేయడం కానీ, ట్రాఫిక్ చెక్ చేయడం కానీ, హెల్మెట్ ధరించకపోతే పెనాల్టీ వేయడం కానీ, ఇవి చాలా మట్టుకు అసలు ఎవరు పట్టించుకోరు. అసలు దీని మీద ట్రాఫిక్ మీద కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయం కూడా ఉంటుంది.
మీరు ఇంకోసారి గట్టిగా చెప్పండి, నెక్స్ట్ సినిమా కంటిన్యూ అవుతుంది అదే.
నెక్స్ట్ సినిమా కంటిన్యూ అవుతుందంటారా?
ఆదాయ వనరులను పెంచుకోవడానికి రాష్ట్రానికి సామర్థ్యం అండ్ ప్రజల్లో డిసిప్లిన్ వచ్చిందనుకోండి.
ఓకే.
మన విదేశాల్లో ఈ పనులు ఎందుకు చేయం?
విదేశాల్లో ఆ రూల్స్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉంటాయి కాబట్టి
రూల్స్ ఉన్నాయి, వాళ్ళు పాటిస్తున్నారు. ఇక్కడ కూడా రూల్స్ ఉన్నాయి, మనం పాటించట్లేదు.
పాటిస్తారు.
మన గాడే పెట్టాలంటే
ఎంప్లాయీస్.
ఇప్పుడు చిన్నప్పుడు బీట్ కానిస్టేబుల్ బీట్ మీద ఉంటే మాకు నిజంగా భయం పడి వచ్చింది.
అవును.
సైకిల్ అడదడంగా దొరికితే ఆపి మాతో గుంజీలు తీయించేవాడు. నేనే గుంజీలు తీసా. ఆ భయం అన్నది ఉంటే ఎప్పుడైనా సరే వ్యవస్థ మీద మనకు గౌరవం పెరుగుతుంది. ఆ భయమే లేదనుకోండి.
సార్ ఇప్పుడు
ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు బట్టి ఎక్కడైనా మీరు లంచాలకి బలైపోయాం అన్న మాట ఎక్కడైనా గడప గడపలో విన్నారా?
వినలేదు నేను చాలా మటుకు.
Would you consider?
ప్రజలను ఒకటి బాగా విన్నది ఏంటంటే, నాకు ఇలా అవసరం ఉంటే వాలంటరీ వాళ్ళు చేస్తున్నారు, లేదంటే సచివాలయ వ్యవస్థ చేస్తుంది. కానీ సర్పంచ్ ఏదైతే ఉన్నాడో గ్రామ ప్రెసిడెంట్, వాడు ఎందుకు ఎంచుకున్నారు, ఎందుకున్నాడు, అసలు ఉండి వేస్ట్ అన్నట్టు మాట్లాడుతున్నారు.
ఆబ్వియస్లీ ఇప్పుడు రెవెన్యూ వ్యవస్థ ఇష్టం వచ్చినట్టు లంచాలు తీసుకుని పనులు చేస్తుంది దగ్గర నిలువరించబడింది కదా. గతంలో చంద్రబాబు నాయుడు ఈ సేవ ఇన్నోవేట్ చేశాడు, తర్వాత మీ సేవ, ఇవాళ సచివాలయ వ్యవస్థ ఇంకా ఇంప్రూవ్డ్ వెర్షన్, అది రీప్లేస్మెంట్. మీకు ఇక్కడ ప్యారల్గా కొత్త ఎంఆర్ఓలకు నోటిఫికేషన్లు, కొత్త సచివాలయ వ్యవస్థకి రిక్రూట్మెంట్లు ఏం జరగట్లే కదా, ప్యారల్గా జరుగుతుంది. ఇంకొక వ్యవస్థ కృత్రిమ వ్యవస్థని సృష్టిస్తుంది. కృత్రిమ వ్యవస్థకి ఎప్పుడైతే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఉందో ఒరిజినల్ వ్యవస్థకి ఎంప్లాయ్మెంట్ లేదు కదా. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ 2,30,000కి ఎందుకు ఇవ్వట్లే? ఇప్పుడు అవసరం లేదు. ఆల్టర్నేటివ్ ఇప్పుడు గతంలో ఏముండేది సార్, టెంపరీ స్టాఫ్ని రిక్రూట్ చేసుకుంటే వాళ్ళతో పనులు చేయించేవారు. వాళ్ళకి ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు 2011లో రిక్రూట్ చేసిన నిన్న 80 మందినో 90 మందినో ఈ ప్రభుత్వం 113 మందిని అనుకుంటా రెగ్యులర్ ఎంప్లాయీస్ చేసింది.
ఓకే. రెగ్యులర్.
ఈ తలకాయ నొప్పి లేదు కదా.
ఓకే.
ఇన్ని లక్షల సచివాలయ ఎంప్లాయీస్ రిక్రూట్మెంట్ కనబడుతుంది ఎవరికైనా? ఎందుకు చెప్తున్నానంటే ఇవి ఆల్టర్నేటివ్ మేనేజ్మెంట్ క్రియేట్ అయింది సార్. ఇప్పుడు ఇక్కడ మనం మీరు జస్ట్ సీఎం క్యాంప్ ఆఫీస్ పక్కన కరెంట్ ఆఫీస్ ఉంటుంది చూడండి, కిందన కరెంట్ బిల్లు తీసుకుంటుంటారు, ఏది కరెంట్ ఆఫీస్ వాళ్ళు, పైన మీ సేవలో బిల్లు కలెక్ట్ చేస్తుంటారు.
కానీ కరెంట్ అంటే మీకు గుర్తుకొచ్చింది, కరెంట్ బిల్లు కూడా డబుల్ డబుల్ వస్తుందని చెప్పేసి చాలామంది నాతోటి 500 మందిలో 400 మంది మాట అదే, కరెంట్ బిల్ డబుల్ త్రిబుల్ కట్టాల్సి వస్తుంది మా పరిస్థితి ఈరోజు.
వెరీ గుడ్ సార్. ఎందుకు కట్టవలసి వస్తుందంటే నీకు నీ ఆదాయం కూడా దాంతోపాటు ప్యారల్గా పెరిగింది.
నేను నా ఇంట్లో ఒక ఫ్యాను, ఒక లైటే వాడతాను నేను చిన్న కుటుంబము. కానీ నేను 900, 1200 రూపాయలు నేను కట్టాలంటే నాకు ఇబ్బంది. నాకు ఇంతకు ముందుకు 100, 150 రూపాయలు కట్టేది, వాళ్ళు నేను 1100 కడుతున్నాను, 1000, 1100.
అవునండి, మీకు ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ సంస్కరణలు చేశాడు, గుర్రాలతో తొక్కించి చంపేశారు, ఇవన్నీ అపవాదాలు వాళ్ళు మోసుకున్నారు. కానీ విద్యుత్ సంస్కరణల తర్వాత 20 సంవత్సరాలు ఎవడైనా పెంచాడా? పెంచారా లేదా?
పెంచారు.
పెంచలేదు. 20 సంవత్సరాల క్రితం విద్యుత్ సంస్కరణలు చేసిన తెలుగుదేశం గవర్నమెంట్ తర్వాత సమైక్య రాష్ట్రం విడిపోయేదాకా, విడిపోయిన తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్ కూడా ధైర్యం చేయలేకపోయింది పెంచడానికి. 21 సంవత్సరాల క్రితం ఉన్న స్లాబ్లు రేట్లు పెంచుకుంటూ ఈసారి చేస్తే వచ్చి తప్పేటి? రాష్ట్ర ఆదాయమే కదండి. ఇప్పుడు మనం ఒక సైకిల్ అలవాటు పడితే చక్రంలో తిరుగుతుంది. రాష్ట్ర ఖజానాకు వచ్చిన డబ్బులు సంక్షేమం రూపంలో సంవత్సరంన్నర బడ్జెట్ తీసి ప్రజలకు సంక్షేమం చేసి అడిగిన తెలుసా మీకు?
ఓకే.
31 లక్షల మందికి సెంటు సెంటున్నర భూమి ఇచ్చాడు కదా. ఎంత కాస్ట్ అది? ఎంత కాదన్నా మీ ఊర్లో సెంటు భూమి ఎంత చెప్పండి? వరస్ట్ కేసు మాట్లాడదాం. మీ ఊర్లో ఒక సెంటు భూమి ఎంత ఉంటుంది
50 నుంచి 1,00,000 రూపాయలు లేకుండా.
కదా? 1 లక్ష రూపాయలు 31 లక్షల మందికి ఇచ్చాడు అనుకుందాం, వరస్ట్ కేసే మాట్లాడదాం. ఎవడు మీరు నేను కట్టిన ప్రత్యక్ష పరోక్ష పనులే. ఉదాహరణ కరెంటు బిల్లే పెంచాడు సార్, పెంచి శాశ్వతంగా ఇల్లు కట్టించాడు రాష్ట్రంలో ఒకడికి. 22 లక్షల ఇల్లు నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇది ప్రయోజిత కార్యక్రమే కదా. ఏదో ఎవరు పడితే వాళ్ళు అలా మాట్లాడేస్తూ ఉంటారు, జేబుల్లోకి వెళ్ళిపోతున్నాయి జగన్మోహన్ రెడ్డి నేల మాలికలు ఇవన్నీ. లాజికల్ థింకింగ్ మనం అది వదిలేసి ఏదో ఒక అపోజిషన్ పార్టీ మాట్లాడినట్టు మాట్లాడితే మా విశ్లేషణలు కూడా మేము ఎవరో మాట్లాడలేము. అలాగా వాస్తవానికి దగ్గరికి వెళ్దాం.
ఓకే.
ఇప్పుడు మీకు డబ్బులు పెంచింది ఇక్కడ గతంలో పెన్షన్ ఎంత ఉండేది? 1000 రూపాయల నుంచి 2000 చేశాడు చంద్రబాబు నాయుడు.
అవును.
ఈయన 3000 చేశాడు కదా 4 ఏళ్ళు, 250 250 పెంచుతూ 3000 రూపాయలు ఒక కుటుంబానికి పెన్షన్.
3000 చేశారు.
మీరు నేను కట్టే ట్యాక్స్లోంచే కదా, కరెంటు బిల్లులోంచే కదా,
ఇలా వసూలు చేసి అలా ఇస్తున్నాడు అంతే.
లేనోడికి ఇస్తున్నట్టే కదా, అది సైకిలే కదా,
కానీ ఈ భారం లేనోడి పైన కూడా పడుతుంది కదా మరి.
అందరమే పడుతుందండి.
ఓకే.
ఇప్పుడు మీకు ఏమైనా కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ప్రణాళికబద్ధంగా చేసిన రోజుల నుంచి నీతి ఆయోగాన్ని పెట్టాడు. ఏం మనకేం చెప్పి చేస్తున్నాడు ఎవడన్నా? ఈడు అట్లీస్ట్ మన పక్కింటోడికి ఇచ్చింది మనకు ఉత్తరమని ఇస్తున్నాడు. ఏరా భయ్ నేను ట్యాక్స్ కట్టాను, సబ్బు కొన్నాను, ట్యాక్స్ కట్టాను, నీకు వచ్చిందంటే డబ్బులు వచ్చే నేను కన్ఫర్మ్ చేస్తున్నాడు మనకి. మీరు ఇది గమనిస్తున్నారా? గతంలో ఆడు ఏడు చేసాడు, నీరు చెట్టు అన్నాడు, ఎవరికి పెట్టాడో తెలియదు, ఎవరికి నీరు పోచాడో తెలియదు, డబ్బులు ఎత్తుకెళ్ళిపోయారు జన్మభూమి కమిటీలు. ఇప్పుడు ఆ మాటలు చెప్పమనండి ఎవడన్నా? నేను కంపారిజన్ చేస్తున్నా. ఏడ నీళ్ళు పెట్టినారా, ఏడ చెట్లు ఇచ్చినారా అంటే ఎవరికి తెలియదు, లెక్క తెలియదు అండి. ఇవాళ అనా పైసలతో లెక్కలు ఉన్నాయి.
ఓకే.
2,74,000 కోట్లు రాష్ట్ర ఖజానా నుంచి ఎవరికి ఇచ్చారా అంటే రాష్ట్ర ప్రజల్లో 2200 గ్రామంలో ఉన్న ప్రతి సచివాలయంలో ఎవడోడికి ఎంత ఇచ్చావో లెక్క ఉంది. పిలక పట్టుకుని లెక్క తెప్పించు. ఇది ట్రాన్స్పరెంట్ గవర్నెన్సే కదా,
ఓకే
అవునంటారు కాదంటారా?
సార్, ఇప్పుడు ఇలాగుంటే ఒక last and final question sir మీతోటి. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే కూటమి ఉంది, సెంట్రల్ నుంచి సపోర్ట్ ఉంది, పవన్ కళ్యాణ్ గారు ఓటు చీలిపోవద్దని పట్టుదలతో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఈ ముగ్గురు కలిసి ప్రభావం ఎంతవరకు చూపిపోతున్నారు? 50-50 ఛాన్స్ ఉందా, లేకుంటే 70-40, 70-30 ఛాన్స్ ఉండే అవకాశం ఉందంటారు?
సున్నా ప్రభావం,
సున్నా ప్రభావం అంటే మీరు ఇంతకుముందు చెప్పినట్టు 110 సీట్లు జోబులో పెట్టుకొని తిరుగుతున్నట్టేనా?
హ్యాపీగా తిరుగుతున్నట్టు. మిగిలింది వీళ్ళు మీకు ఏంటండి, బీజేపీకి ఎన్ని పార్లమెంట్లు ఇచ్చారు? 6.
6.
6 × 7 42 స్థానాల మీద తీవ్ర ప్రభావం. జనసేనకి 2 ఇచ్చారు. 2 × 7 14, 42 14 56 స్థానాలు ఉత్తిన నెత్తిన పాలు పోసినట్టే పార్లమెంట్ నియోజకవర్గాల్లో. ఎందుకంటే ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అవ్వదు.
ఓకే.
మూడోది, ఈ జనసేన పార్టీకి ఇచ్చిన టికెట్లు 21 ఇచ్చారు. ఎవరెవరిని ఎక్కడెక్కడ ఇచ్చారు చెప్పండి? వైఎస్ జనసేన పార్టీ బదులు బీజేపీ పార్టీకి ఇచ్చారు. ఎన్ని 8 స్థానాలు ఇచ్చారా, 10 ఇచ్చారా ఎమ్మెల్యేలు?
8.
ఎవరు వాళ్ళు? పార్లమెంట్కి వేసిన వాళ్ళందరూ పారాచూట్ బ్యాచ్కి వెళ్ళి, వాళ్ళు ఒరిజినల్ బీజేపీ కాదు.
అప్పుడు మందం వచ్చి సీట్ గెలవాలనుకుని చూసుకున్న వాళ్ళు.
ఎక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అవుతుందండి ఓటు? ఇప్పుడు ఒక 7 నియోజకవర్గాల్లో ఒక పార్లమెంట్ తీసుకుందాం, ఓ 2 జనసేనకో లేకపోతే 2 బీజేపీకో, ఒక జనసేనకో 2 బీజేపీకి ఇస్తే 7లో 3 4 వాళ్ళు పనిచేశారు కాబట్టి ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అవుతుంది అన్నది ఒక ఊహించుకోవచ్చు. ఆ నియోజకవర్గం అంతా ప్రభావితం అవుతుందని. ఏడ కొన్ని పార్లమెంట్లో వీళ్ళు ఎవరో కూడా తెలియని నియోజకవర్గాలు ఉన్నాయి.
అంటే తెలంగాణలో కానీ బయట రాష్ట్రాల్లో చూసుకుంటే బీజేపీకి కట్టర్ బీజేపీ అనే టైప్లో ఉంటారు, కానీ ఆంధ్రప్రదేశ్లో అలాంటిది ఉండే అవకాశం లేదంటారు.
ఇప్పుడు మీకు సింపుల్గా చెప్తాను, మొన్న నరేంద్ర మోడీ వచ్చి బయటికి వెళ్ళిన తర్వాత తెలంగాణలో 2 సభలు పెట్టాడు, తర్వాత కేరళ వెళ్ళాడు, తర్వాత ఆయన తమిళనాడు వెళ్ళాడు, కర్ణాటక తిరుక్కున్నాడు, ట్వీట్ చేశాడు.
తమిళనాడులో
ఆంధ్రప్రదేశ్ పేరెత్తి ఆయనకే నమ్మకం లేదు.
నమ్మకం లేదు ఆయనకి, ముందు నుంచి క్యాడర్ లేదు కదా సార్ దాంట్లో.
ఎందుకు లేదు సార్, ఉంది. కానీ వాళ్ళతో కాకుండా ఈ పారాచూట్ గాళ్ళని నమ్ముకుంటే ఎవడు కన్నా లక్ష్మీనారాయణ తీసుకొచ్చి అధ్యక్షుని చేస్తే పాత బీజేపీ వాళ్ళని పనిచేయమంటే ఎక్కడ వద్దు.
ఓకే, నమ్మకం లేదు.
మధ్యలో సోమవీర్రాజుని ఎవడికి అనుమానం రాకుండా తీసుకొచ్చి వాళ్ళు వీళ్ళు అలైన్మెంట్ కుదరకుండా పనిచేయమంటే ఎక్కడ అవుతుంది? మళ్ళీ తీసుకొచ్చి పురంధేశ్వరి. ఎవరు వీళ్ళు? ఏమైనా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నిక్కర్లు వేసుకుని కర్రల సేవలు నేర్చుకున్న వాళ్ళ, స్థితభంగ్యత లేని వాళ్ళని పట్టుకొచ్చి తీసుకొచ్చి ఎవరు వీళ్ళందరూ అండి?
చాలా వాల్యుబుల్ టైం మాకు ఇచ్చారు సార్, చాలా thank you.